Hi friends, welcome to my channel. ఈరోజు 60 Days Weight Loss Challenge day 7 అండి. డే 7 వెయిట్ చూసే ముందు నేను ఒక 3 డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు ఏంటి అనేది ఒక వీడియోలో అయితే చెప్పాను. నాకు హెల్త్ సరిగ్గా బాగాలేదు అని చెప్పి నేను వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పాను. అలానే హెల్త్ కూడా బాగాలేదు, ఇంకా అలానే నాకు కొంచెం పనుల వల్ల కూడా వీడియోస్ పెట్టడం కుదరలేదండి. ఇంకా అందుకు 3 డేస్ నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు. కానీ ఈ రోజు డైలీ అయితే వీడియోస్ వస్తాయి, వెయిట్ లాస్ వీడియోస్ మన దాంట్లో చూడండి. ఈరోజు వచ్చేసి డే 7 అండి. మనం 6 వరకు పెట్టాను కదా, ఈ రోజు నుంచి డే 7 అనమాట. డే 6 నేను వెయిట్ ఎంత ఉన్నాను, అలాగే నేను ఫుడ్ ఏం తీసుకున్నాను, తగ్గానా పెరిగానా అన్నది చూద్దాము. ఫస్ట్ మనం డే 6 వెయిట్ ఎంత ఉన్నామో ఏంటని చూసేద్దాము. డే 6 వెయిట్ ఎంత వచ్చేసి నేను లాస్ట్ వెయిట్ ఎంత ఉన్నాను అంటే 84.95 ఉన్నానండి డే 6. ఇప్పుడు మనం వెయిట్ చూద్దాం. అప్పటికి 3 డేస్ నేను తగ్గానా పెరిగానా లేకపోతే అలా మెయింటైన్ అయ్యానా అన్నది. సో లాస్ట్ వెయిట్ అయితే నాది 84.95. అలానే నేను ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటైనా మనం చూద్దాం. చూసిన తర్వాత మన వెయిట్ అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అనేది చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ డిన్నర్ ఏం తీసుకున్నాను ఏంటి అనేది చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నట్స్ తీసుకున్నాను, బాదం, పిస్తా, వాల్నట్స్, ఇంకా వాటితో పాటు కొద్దిగా స్ప్రౌట్స్ మాట, పెసలతో చేసిన స్ప్రౌట్స్. అలానే ఇంకా ఫ్రూట్ మాట. ఫ్రూట్ వచ్చేసి రోజు సీజనల్ ఫ్రూట్ కదా ఇది, నేరేడుకాయలు, ఇవి తీసుకున్నమాట. సో ఇదైతే నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇప్పుడు మనం లంచ్ ఏం తీసుకున్నాం ఏంటనే చూసేద్దాం. లంచ్కి వచ్చేసి ఇక్కడ ఈరోజు బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్, టమాటా, బెండకాయ కర్రీ అన్నమాట. సో కలిపి పెట్టుకున్నాను. అలానే కొద్దిగా కర్రీ పెట్టుకున్నాను, ఎందుకంటే నేను కర్రీ ఎక్కువ తింటానని చెప్పాను కదా. సో అదండి బెండకాయ టమాటా బాస్మతి రైస్. ఇంకా వాటి వెజ్ కాబట్టి నాకు వెజ్ ఉంటే ఖచ్చితంగా వడియాలు కానీ అప్పడాలు కానీ కావాలి. సో కొద్దిగా వడియాలు వేయించుకున్నాను అవి. ఇదైతే నా లంచ్ మెనూ అన్నమాట ఈరోజు. అలానే ఇప్పుడు మనం ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్ ఏంటో చూసేద్దాం. ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్కి వచ్చేసి కీరా, క్యారెట్, ఇంకా అలాగే బటర్ మిల్క్ మాట. ఇది మాట నేను తీసుకున్న డైట్ ఫుడ్ మాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, అలాగే డిన్నర్ కానీ, స్నాక్స్ కానీ. సో ఇప్పుడు మనం వెయిట్ ఎంత ఉన్నామో ఏంటి అనేది చూసేద్దాం రండి. లాస్ట్ వెయిట్ చూసారు కదా ఎంత ఉన్నానో, ఇప్పుడు ఈరోజు వెయిట్ చూసేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న నేను ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అన్నది. బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ నేను అదే తీసుకున్నా, వేరే ఏం తీసుకోలేదు. ఎందుకంటే చాలా స్ట్రిక్ట్గా డైట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే చేయడం, ఈ వెయిట్ లాస్ సిరీస్ స్టార్ట్ చేయడం, మళ్ళీ బ్రేక్ చేయడం అలా అయిపోతుంది. ఈసారి నా టార్గెట్ ఏంటంటే 60 డేస్లో నేను 70s రేంజ్లో అన్నది రావాలి. సో దానికోసం చాలా స్ట్రిక్ట్గా డైట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను, ఇంకా బ్రేక్లు ఇవ్వకుండా. ఎందుకంటే ఏదో ఒక పని వల్ల బ్రేక్ ఇవ్వడమే అయిపోతుంది. సో ఈసారి అలా కాదు. సో చూసారు కాబట్టి ఫుడ్ మన 86 డే 6 రోజు నేను వెయిట్ ఎంత ఉన్నాను, 84.95. అలాగే ఫుడ్ కూడా చూసారు ఏం తీసుకున్నాను అన్నది నిన్న. ఇప్పుడు మనం వెయిట్ చూసేద్దాం ఈరోజు డే 7 వెయిట్ ఎంత ఉన్నాను ఏంటి అన్నది. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను, చూసేయండి. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నానండి, చూపిస్తాను మీకు దగ్గరకు తీసుకొచ్చి నేను ఎంత వెయిట్ ఉన్నాను ఏంటి అన్నది. 84.8 ఉన్నానండి ఈరోజు వెయిట్. చూపిస్తాను మీకు దగ్గరికి కెమెరా తీసుకెళ్ళి చూడండి. 84.80 వెయిట్ అనేది నేను ఉన్నాను అనమాట ఈరోజు డే 7. సో ఇదండి ఈరోజు వెయిట్ లాస్ వీడియో. చూసారు కదా మొన్నటికి ఇప్పటికీ వెయిట్ డిఫరెన్స్ ఎంత ఉన్నాను ఏంటి అన్నది. డే 6 వచ్చి 84.95, లేదా డే 7కి వచ్చేసి 84.80 ఉన్నాను. సో ఇదండి ఈ రోజుకి వెయిట్ లాస్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా వెయిట్ లాస్ డైట్ చేయాలనుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you next video. Take care. Bye bye.